హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. మేమైతే హౌస్ షిఫ్టింగ్ చేస్తున్నామని చెప్పి నేను లాస్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను కదండి. ఇంకా అయితే ఇక్కడ ఈ హౌస్ అంతా కూడా ఇలాగైతే క్లీన్ చేపిస్తూ ఉన్నామండి. అదిగోండి, నీట్గా సర్ఫ్ వాటర్ వేసి, అంటే నీట్గా సర్ఫ్ వాటర్ అది అంతా కూడా వేసి క్లీన్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే మొత్తం ఫస్ట్ సర్ఫ్ వాటర్ వేసి, ఇంకా తర్వాత ఇంకా మామూలు వాటర్ వేసి అంతా క్లీన్ చేసి ఇదిగోండి ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసేసామన్నమాట. హౌస్ అంతా కూడాను క్లీన్గా ఉందండి ఇప్పుడైతే. ఇంకా నెక్స్ట్ డేనే మేము వచ్చి పాలు పొంగిచ్చేసుకొని ఇంకా షిఫ్టింగ్ అయితే అయిపోతాము నెక్స్ట్ డే అయితేను. ఇదిగోండి ఫైనల్గా హౌస్ అంతా కూడా కడిగేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఇంక ఈరోజు అయితే పాలు పొంగించేద్దామని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే ఇలాగ వచ్చేసామండి. ఇదిగోండి పాలు అయితే పొయ్యి మీద పెట్టేసాను అనమాట. ఫస్ట్ అయితే పాలు పొంగిచ్చేసిన తర్వాత ఇంకా మరి ఇక్కడ పాతింటి దగ్గరకు వచ్చేసి ఇదిగోండి ఇంతగా రాసి పెట్టుకొని ఇంత నీట్గా ప్యాకింగ్ చేసినా కూడా టూ త్రీ డేస్ నుంచి కష్టపడినా కూడా నిజంగా అవ్వలేదండి పని అయితేను. నిజంగా అనుకుంటాం కానీ ఇల్లు మారడం అంటే మామూలు విషయం అయితే కాదండి బాబు. ఈ సామాన్లతోటి అసలు మేమైతే చాలా అలసిపోయామన్నమాట. వన్ వీక్ ముందు నుంచి ప్యాకింగ్ చేసినా కూడా మరి ఇక్కడ సర్దుకోవడానికి కూడా ఒక వన్ వీక్ పైనే పట్టిందండి అన్నీ ఒక్కొక్కటి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మేము ఈ విధంగా నీట్గా ఎక్కడ అక్కడ ప్యాకింగ్ చేసేసి అన్నిటికి కూడా పేర్లు కూడా రాసాం కాబట్టి మాకు ఇంకా సర్దుకోవడానికి అయితే కొంచెం ఈజీ అయిందనమాట. ఇంకా లేకుంటే ఒక ప్యా మూటల వాళ్ళని కట్టేసి ఒక సంచుల్లో కట్టేసి అలా కనుక పెట్టేస్తే ఏది ఏమని అర్థం కాక మాకు చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయ్యేదండి. అలా కాకుండా మేము ఇలాగ అన్నీ రాసి పెట్టేసుకున్నాము. కిచెన్కి సంబంధించిండేటివి కిచెన్వి, ఇప్పుడు మన మేకప్ ఉంటాయి కదా, ఇట్లా మేకప్ అని చెప్పి ఎక్కడ అక్కడ రాసి పెట్టుకున్నందుకు చాలా వరకు మాకు పని అయితే ఈజీ అయిందనమాట. ఇంకా తర్వాత అన్నీ లోడ్ అంతా కూడా ఒక పెద్దదైతే లారీ మాట్లాడేసి ఇంకా ఒకటే ట్రిప్కే వెళ్ళేలాగైతే ప్లాన్ చేసామన్నమాట. కానీ అసలుకి వర్షం అండి బాబు, అసలు ప్యాకింగ్ అంతే సామాన్లు అయితే అన్నీ కూడా లోడ్ చేసేసిన తర్వాత వర్షం వచ్చిందండి. నిజంగా చాలా ఇబ్బంది అనిపించింది. అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా తీసి పెట్టేసాను అనమాట. ఇంకా ఇక్కడ ఉండేటివి మేము ఏవైతే ప్యాకింగ్ చేయగలమో అవన్నీ కూడా ప్యాకింగ్ చేసేసామండి. కిచెన్లో విను ఇంకా ఇక్కడ షోకేస్లో ఉండేటివి అన్నీ కూడా మొత్తము. ఇంకా తర్వాత వర్కర్స్ వచ్చిన తర్వాత ఇంకా పైన ఉండే సామాన్లు అంటే సన్సెట్ పైన ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి వాళ్ళైతే పెట్టేస్తారు. ఇంకా ఈ డ్రమ్లో అయితేను నేను కిచెన్లో ఉండే సామాన్లు అన్నీ వేసానండి. వెంటనే అది సర్దుకునే బాగుంటుంది కదా, అంటే వంట అది చేసుకోవాలనుకుంటే మనకు.